Good morning అందరికీ వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు నిన్న ఇప్పుడు వరకు ఉన్న ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఒకసారి చూద్దాం. National strategy for financial education. భారతదేశంలో ఈ మధ్య కొంతవరకు ఆర్థికపరమైన అంశాల్లో ప్రజలకు అవగాహన వచ్చింది, కానీ చాలా వరకు ఇంకా మనం ఫినాన్షియల్ ఎడ్యుకేషన్లో చాలా వెనకబడి ఉన్నాం అన్నమాట. ఆర్థికపరమైన అక్షరాస్యత, ఫినాన్షియల్ లిటరసీ, ఫినాన్షియల్ ఎడ్యుకేషన్లో మనం చూస్తే బ్యాంక్కి వెళ్ళటం దగ్గర నుంచి, పెన్షన్ తెచ్చుకోవడం దగ్గర నుంచి, పొదుపు చేయటం దగ్గర నుంచి, క్రెడిట్ ఫెసిలిటీస్ దగ్గర నుంచి చాలా విషయాల్లో మనకి అవగాహన తక్కువ. దానికోసం ఆర్బీఐ ఒక డాక్యుమెంట్ రిలీజ్ చేసింది. రెండు వేల ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు దాన్ని ఇంప్లిమెంట్ చేయలేక చేయబోతుంది అనమాట. దాని పేరు National Strategy for Financial Education. National Strategy for Financial Education ఎందుకంటే ఆర్థికపరమైన అంశాలపైన సాధికారత కల్పించేందుకు, ఆర్థికపరమైన అంశాలపైన అవగాహన కల్పించేందుకు. ఇది రెండవ National Strategy for Financial Education. మొదటిది రెండు వేల పదమూడులో చేశారు. ఈ National Strategy for Financial Education draft చేసింది, అది ప్రిపేర్ చేసింది ఎవరు అంటే National Centre for Financial Education. National Strategy for Financial Education release చేసింది ఆర్బీఐ, దాన్ని డ్రాఫ్ట్ చేసింది National Centre for Financial Education. SEBI, Insurance Regulatory and Development Authority, P F R D A, ఇలా రకరకాల ఫినాన్షియల్ సెక్టర్ రెగ్యులేటర్స్తో కొంత కొలాబరేట్ అయ్యి ఆర్బీఐ ఈ డాక్యుమెంట్ని తయారు చేయించింది. అయితే ఇక్కడ నాలెడ్జ్ కానీ, స్కిల్స్ కానీ, ఫినాన్షియల్ బిహేవియర్ కానీ, యాటిట్యూడ్ కానీ వీటన్నిటిని జాగ్రత్తగా ప్రజల్లో తీసుకెళ్లేందుకు ఈ డాక్యుమెంట్ పనికొస్తుంట. ఈ డాక్యుమెంట్లో ఫైవ్ సి అప్రోచ్ అని పెట్టారు. Content, capacity, community, communication, collaboration. దాంతోపాటు ఈ డాక్యుమెంట్ యొక్క లక్ష్యాలు అంటే National Strategy for Financial Education యొక్క లక్ష్యాలు ఏంటంటే ఫినాన్షియల్ లిటరసీ పెంపొందించడం, అంటే మామూలుగా మనం లిటరసీ అంటాం కదా, అలానే ఆర్థికపరమైన అంశాల్లో అవగాహన. రెండోది యాక్టివ్ సేవింగ్స్, పొదుపు పథకాలు ఇవన్నీ తెలియజేయటం. Encourage participation in financial markets, ప్రజల్ని ఫినాన్షియల్ మార్కెట్స్లో అంటే పెన్షన్లో కానీ, ఇన్సూరెన్స్లో కానీ, లేకపోతే స్టాక్ ఎక్స్చేంజ్లో కానీ అన్నింటిలో పొదుపు అనేది పెంచడానికి చూడటం అనమాట. తర్వాత క్రెడిట్ డిసిప్లిన్. క్రెడిట్ డిసిప్లిన్ అంటే అప్పు తీసుకున్నప్పుడు ఎలా చెల్లించాలి, ఎంత రెగ్యులర్గా చెల్లించాలి, చెల్లించకపోతే ఏం జరుగుతుంది, ఎంతవరకు అప్పు తీసుకోవాలి అన్నీ అనమాట. తర్వాత డిజిటల్ ఫినాన్షియల్ సర్వీసెస్, మనందరికి తెలుసు డిజిటల్ ఇండియాని ప్రమోట్ చేస్తున్నాం, తర్వాత ఈ ఫినాన్షియల్ సర్వీసెస్ ప్రమోట్ చేస్తున్నాం, ఈ బ్యాంకింగ్ ప్రమోట్ చేస్తున్నాం. మనం బ్యాంక్ దాకా వెళ్ళే అవసరం లేకుండానే ఇంట్లో కూర్చొని బ్యాంకింగ్ చేసుకోవచ్చు, ఇంట్లో కూర్చొని రకరకాల పేమెంట్స్ చేసుకోవచ్చు, రకరకాల పనులు ఆన్లైన్లో చేసుకోవచ్చు. దీనివల్ల పారదర్శకత కూడా పెరుగుద్ది అనమాట. అంటే లంచాగొండతనం అన్ని పోతాయి. పెన్షన్ ప్రోడక్ట్స్, రకరకాల పెన్షన్ ప్రోడక్ట్స్, తర్వాత మనకి ఎలాంటి దానివల్ల లాభాలు వస్తాయి, దాని ఎవాల్యుయేషన్, ఇవన్నీ కూడా దీనే ఫినాన్షియల్ లిటరసీ అంటారు. సో వీటన్నిటిని ప్రమోట్ చేయడానికి ఆర్బీఐ ఒక డాక్యుమెంట్ చేసింది. ఆ document national strategy for financial education twenty twenty నుంచి ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు అది ఇంప్లిమెంట్ అవబోతుంది ఈ డాక్యుమెంట్ అనమాట. So this is very important. తర్వాత బాధాకరమైన అంశం ఏంటంటే శ్రీశైలం హైడ్రో ఎలక్ట్రిక్ పవర్ ప్రాజెక్ట్లో ఫైర్ యాక్సిడెంట్ అయింది. తొమ్మిది మంది ట్రాప్ అయ్యారంట, గవర్నమెంట్ అధికారులు కొంతమంది చనిపోయారంట. చాలా బాధాకరమైన విషయం అనమాట. సి విపత్తు విపత్తు నిర్వహణ, డిసాస్టర్ డిసాస్టర్ మేనేజ్మెంట్ అనేవి ప్రజల జీవితాల్లో ఆటాడుకుంటున్నాయి. ముఖ్యంగా విశాఖపట్నంలో స్టీరిన్ గ్యాస్ చూడండి. తర్వాత చిత్తూరులో నిన్న కూడా చిత్తూరులో అమోనియా, ఒక ప్రైవేట్ ఇండస్ట్రీలోంచి అమోనియా గ్యాస్ లీక్ అయిందంట. తర్వాత మొన్న విజయవాడలో ఒక వారం రోజుల క్రితం స్వర్ణ ప్యాలెస్లో షార్ట్ సర్క్యూట్ వచ్చి చనిపోయారు కరోనా సెంటర్లో. ఇది ఇవన్నీ చూస్తుంటే విపత్తు నిర్వహణ అనేది ఇప్పుడు మనం చాలా నేర్చుకోవాల్సిన పాఠం. సివిల్ సర్వీసెస్లో గ్రూప్ వన్లో ఇది సిలబస్లో ఉందన్నమాట. విపత్తులు రెండు రకాలు, మానవులు సహజంగా వచ్చాయి, మానవులు చేసే అనమాట, మ్యాన్ మేడ్, న్యాచురల్. ఇప్పుడు సునామీలు, భూకంపాలు, వరదలు, క్షామం ఇవన్నీ ఆపడం కష్టం. అయితే మనుషులు చేసే తప్పిదాలు, ఎన్విరాన్మెంటల్ యాక్సిడెంట్స్, ఉదాహరణకి భోపాల్లో మిథైల్ ఐసోసైనైడ్ లీకేజ్ ఉందనుకోండి, అది ఆపొచ్చు మనం కనుక నిర్లక్ష్యంగా ఉండకపోతే, జాగ్రత్తగా ఉంటే సరిగ్గా ఉండేది. అదేవిధంగా ఈ L G polymers, Visakhapatnam styrene gas, ఇవన్నీ ఇవన్నీ మానవ తప్పిదాలు, నిర్లక్ష్యాలు. నిన్న చూస్తే ఫైర్ యాక్సిడెంట్, తర్వాత ఈ విజయవాడలో షార్ట్ సర్క్యూట్, ఇవన్నీ దా దారుణమైన అంశాలు అనమాట. ఈ మధ్య భారతదేశంలో ఇలాంటి విపత్తులు చాలా పెరిగిపోతున్నాయి. ఎగ్జామ్ మీరు విపత్తు నిర్వహణ మీద పూర్తి స్థాయిలో మంచి డయాగ్రామ్స్తో, మ్యాప్స్తో ఒక ఆన్సర్ ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే ఈ మధ్య విపత్తులు అనేవి చాలా ఎక్స్టెన్సివ్గా వస్తున్నాయి అనమాట. తర్వాత అన్ఎంప్లాయ్మెంట్ అలవెన్స్, అన్ఎంప్లాయ్మెంట్ అలవెన్స్ అనేది కేంద్ర ప్రభుత్వం ఇద్దాం అనుకుంటుంది. వచ్చే మూడు నెలల్లో సగం వాళ్ళకు వచ్చే జీతంలో సగం అన్ఎంప్లాయ్మెంట్ అలవెన్స్కి ఇద్దాం అనుకుంటుంది. ఎవరైతే ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయీ స్టేట్ ఇన్సూరెన్స్లో ఇన్సూరెన్స్ కార్పొరేషన్లో రిజిస్టర్ అయ్యారో చాలామంది లక్షల మంది వర్కర్స్ రిజిస్టర్ అయ్యారు. కోవిడ్ నైన్టీన్ వల్ల ఉద్యోగాలు చాలా మందికి పోయాయి. వీళ్ళకి సగం జీతం, అంటే వాళ్ళకి వచ్చే దానిలో సగం అన్ఎంప్లాయ్మెంట్ అలవెన్స్కి ఇద్దామని కేంద్ర ప్రభుత్వం డిసైడ్ చేసిందంట. ఇది ఒక గుడ్ న్యూస్ అని కూడా చెప్పొచ్చు. తర్వాత శ్రీలంక, శ్రీలంకలో ప్రెసిడెన్షియల్ ఫార్మ్ ఆఫ్ గవర్నమెంట్ ఉంది. అయితే రెండు వేల పదిహేనులో పంతొమ్మిదవ రాజ్యాంగ సవరణ చేసి presidential form of government continue చేస్తూనే ప్రెసిడెంట్ యొక్క పవర్స్ తగ్గించి పార్లమెంట్ యొక్క పవర్స్ పెంచారు. అయితే ఈ మధ్య రాజపక్షాలు చాలా స్ట్రాంగ్గా తయారయ్యారు.
గొట్టబాయ రాజపక్ష, మహేంద్ర రాజపక్ష. గత వారం జరిగిన శ్రీలంక పార్లమెంట్ ఎన్నికల్లో వీళ్ళ పొలిటికల్ పార్టీ గొప్ప మెజారిటీతో గెలిచింది. దాంతో వీళ్ళకి వీళ్ళ యొక్క అధికారం చాలా గట్టిగా ఉంచుకోవాలి అని చెప్పి ప్రెసిడెంట్స్ పవర్స్ పెంచుతామని చెప్పి డిక్లేర్ చేశారు. వాళ్ళు కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ చేయబోతున్నారంట. దానికోసం ఒక ఫైవ్ మెంబర్ కమిటీ, ఏదో ఊరికే పేరుకు కమిటీ, యాక్చువల్లీ వాళ్ళు ఏం చేయబోతున్నారంటే ప్రెసిడెంట్ యొక్క పవర్స్ని చాలా పెంచి పార్లమెంట్ యొక్క పవర్స్ని తగ్గించేసి శ్రీలంకని వీలైనంత కాలం వాళ్ళు చెప్పు చేతుల్లో పెట్టుకోవాలని ప్రయత్నిస్తున్నారు. బిఆర్ అంబేద్కర్ గారు ఒక మాట అన్నారు, landslide victories are fatal to democracy. ఎప్పుడైనా సరే ఒక పొలిటికల్ పార్టీకి ఎక్కువగా సీట్లు వచ్చేసి ఫుల్గా మెజారిటీ వచ్చేస్తే ప్రజాస్వామ్యం దెబ్బతింటుంది అని చెప్పి, పూర్తి స్థాయి మెజారిటీతో ఏ పార్టీ గెలిస్తే ఆ పార్టీ ప్రజాస్వామ్యం దెబ్బతీయడానికి ట్రై చేస్తాను. అది శ్రీలంకలో కూడా నిజమవుతుంది అనమాట. శ్రీలంకలో ప్రజాస్వామ్యం ఉన్నప్పటికీ ఈ విధంగా ఆ మొన్న వచ్చిన మెజారిటీని చూసుకుని రాజ్యాంగాన్ని సవరించే ఆలోచన పడిపోయారు. పంతొమ్మిదవ రాజ్యాంగ సవరణ జరిగింది, దాన్ని డైల్యూట్ చేసేసి దాన్ని నిర్వీర్యం చేసేసి కొత్త రాజ్యాంగ సవరణ, వీలైతే రాజ్యాంగం కూడా మార్చేస్తారంట. చూద్దాం ఇంకేం చేస్తారో శ్రీలంకలో. తర్వాత ప్రశాంత్ భూషణ్ కేసు మీ అందరికి తెలుసు. ప్రశాంత్ భూషణ్ అనే ఫేమస్ లాయర్ మీద కోర్టు ధిక్కారం కేసు జరుగుతుంది. ఆయన ఆయన చేసిన ట్వీట్లను ఆయన్ని ఇప్పుడు ఇబ్బందిలో పడేశాయి. అయితే ఆయన ఒక మాట అన్నారు మూడు నాలుగు రోజుల క్రితం, నేను క్షమాభిక్ష అడగను, మిమ్మల్ని క్షమ పెట్టమని బతిలాడను, మీరు ఏ పనిష్మెంట్ వేస్తే ఆ పనిష్మెంట్ నేను భరిస్తాను, నేనేమీ తప్పు చేయలేదు, నేను ఒక పౌరుడిగా నా బాధ్యత నిర్వహించాను, డెమోక్రసీ ప్రజాస్వామ్యం నిర్వీర్యం చేస్తుంటే నేను ప్రశ్నించాను, అది తప్పైతే నన్ను శిక్షించండి అని చెప్పి ఆయన చెప్పారు. అయితే సుప్రీంకోర్టు విమర్శలు భరించలేకపోతోందా? ప్రజాస్వామ్యంలో సుప్రీంకోర్టుకి విమర్శ తట్టుకోదా? ఎవరైనా వ్యతిరేకిస్తే ఒప్పుకోదా? అంటే నువ్వు తప్పు చేసావని చెప్తే నా పైన కోర్టు ధిక్కారం వేస్తావా అని చెప్పి ప్రజలు ప్రశ్నిస్తున్నారు చాలా మంది ప్రజలంటే. అండ్ ఆయన ఒక మాట అన్నారు ప్రశాంత్ భూషణ్, ఇప్పుడు కనుక నేను నోరెత్తి మాట్లాడపోతే చరిత్ర నన్ను క్షమించదు, నా పైన శిక్ష వేస్తే వేయండి, కానీ నేను మాత్రం క్షమాపణ కోరను. ఇప్పుడు గనక నేను గళమెత్తకపోతే చరిత్ర నన్ను క్షమించదు, నా పైన కోర్టు ధిక్కారం వేయొచ్చు కాక, నన్ను శిక్షించవచ్చు కాక, కానీ నేను మాత్రం క్షమాపణ అడగను. అది అడిగితే నా మనసు నేను చంపుకోవాల్సి వస్తుంది, నేను చేసిన వ్యాఖ్యలు మనస్ఫూర్తిగానే చేశానని నేను చెప్పుకున్నారు. సుప్రీంకోర్టు ఆయనకి ఆగస్ట్ ఇరవై నాలుగు దాకా గడువిచ్చింది. నువ్వు చేసిన వ్యాఖ్యలు తిరిగి తీసుకో, నువ్వు కోర్టు ధిక్కారం చేశావు అని చెప్పి ఆయన వెనక్కి తీసుకోవడానికి ఒప్పుకోవట్లేదు. తర్వాత ఆయన పైన పనిష్మెంట్ వచ్చే అవకాశం ఉంది. సో ఇలా కనుక వస్తే మాత్రం సుప్రీంకోర్టు ఎన్ని సంవత్సరాలు ఎన్ని రోజులు ఈ విధంగా డెమోక్రసీలో కంటెంప్ట్ అనేది వేస్తూ వేస్తూ ఉంటుందో చూడాలి. Article one twenty nine of the Supreme Court, Article two one five of the High Court ప్రకారం కంటెంప్ట్లు, కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ కింద క్రిమినల్ కంటెంప్ట్, అది కూడా క్రిమినల్ కంటెంప్ట్. క్రిమినల్ కంటెంప్ట్ అంటే జైలు శిక్ష కూడా పడుద్ది అనమాట. అది విషయం. అయితే ఈ ప్రశాంత్ భూషణ్ గారు ఎవరు, ఈయన ఈయన పైన ఎందుకంత ప్రచారం జరుగుతుందంటే ఈయన ఒక లీగల్ యాక్టివిస్ట్. అన్నా హజారే గారు యాంటీ కరప్షన్ మూవ్మెంట్, అవినీతి వ్యతిరేక ఉద్యమం జరుగుతున్నప్పుడు జన్ లోక్పాల్ కోసం ఈయన కూడా కీలకంగా పాల్గొన్నారు. ఈయన తండ్రి మొరార్జీ దేశాయ్ గారి ప్రభుత్వంలో, జనతా ప్రభుత్వంలో యూనియన్ లా మినిస్టర్ అన్నమాట. ప్రశాంత్ భూషణ్ గారు కరప్షన్కి వ్యతిరేకంగా అదేవిధంగా అనేక ఎన్జిఓస్లో పాల్గొన్నారు. ముఖ్యంగా ఎన్విరాన్మెంట్ సంబంధించి, మానవ హక్కులకు సంబంధించి ఆయన చాలా ప్రజా ప్రయోజనాల వ్యాజ్యాలు, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్స్ చేశారనమాట. తర్వాత ఆయన People's Union for Civil Liberties, Transparency India International వీటన్నిటిలో చురుగ్గా పాల్గొంటారు. అండ్ జ్యుడిషియల్ రిఫార్మ్స్ కోసం కూడా కృషి చేస్తూ ఉంటారు. ఇలాంటి వ్యక్తిని సుప్రీంకోర్టు ఈరోజు తప్పుపట్టింది. నిజమే, ఇండిపెండెన్స్ ఆఫ్ జ్యుడిషియరీ, కోర్టు ధిక్కారం ఉండాలి. కానీ జెన్యున్గా కొంతమంది వాళ్ళ మనస్ఫూర్తిగా చెప్పిన కామెంట్స్ కోర్టు ఏ విధంగా తీసుకుంటుంది అనేది మనం వేచి చూడాలి. ప్రతి కామెంట్ కోర్టు ధిక్కారం అనుకుంటే ఎలా ఆలోచించాలి, దేశం దేశం మొత్తం ఈ విషయం మీద ఆలోచించాలి. తర్వాత స్వచ్ఛ భారత్ టూ పాయింట్ ఓ మనందరికి తెలుసు. స్వచ్ఛ భారత్ అనేది రెండు వేల పద్నాలుగులో స్టార్ట్ అయింది. అప్పుడు పరిశుభ్రంగా భారత్ ఉంచడానికి, స్వచ్ఛాగ్రహం కోసం, దాంతోపాటు బహిర్గత విసర్జన ఆపేయటం కోసం స్వచ్ఛ భారత్ చేసాం. ఇప్పుడు స్వచ్ఛ భారత్లో కొత్త కొత్త టార్గెట్స్ వస్తున్నాయి. పబ్లిక్ యూరినేషన్ అంటే పబ్లిక్లో మూత్ర విసర్జన దగ్గర నుంచి waste management, solid waste management, faecal sludge అంటే చెత్త చెత్తని ఇలాంటి స్లడ్జ్ని, తర్వాత ఈ సాలిడ్ వేస్ట్ని, వీటన్నిటిని కూడా ఇప్పుడు దీనిలో తీసుకురాబోతున్నారు, స్వచ్ఛ భారత్లో తీసుకురాబోతున్నారు. ముఖ్యంగా బయోడిగ్రేడబుల్ వేస్ట్ మొత్తం రెండు వేల ఇరవై నాలుగు కల్లా క్లీన్ చేసేసేయాలి, ఇండియాని ఇంకా స్వచ్ఛంగా ఉంచాలి అని చెప్పి స్వచ్ఛ భారత్ మిషన్ ప్రపంచంలోనే అతి పెద్ద మిషన్ అనమాట ఇది. క్లీన్లెస్ డ్రైవ్ ఇది అని చెప్పొచ్చు. ఇండియాలో ఆల్మోస్ట్ చాలా పట్టణాల్లో, చాలా ప్లేసుల్లో బహిర్గత విసర్జన ఆపేశారు. కాకపోతే ఇంకా కూడా బహిర్గత మూత్ర విసర్జన జరుగుతూనే ఉంది. క్లీన్లీనెస్ ఇప్పుడు కోవిడ్ నైన్టీన్ వచ్చిన తర్వాత మనందరికీ అర్థమైంది శుభ్రత అనేది మనిషి జీవితంలో ఎంత పాత్ర పోషిస్తుంది అని చెప్పి. తర్వాత ఒక ర్యాంకింగ్ వచ్చింది, digital quality of life twenty twenty ranking. Digital quality of life twenty twenty ranking ఇండియాకి యాభై ఏడో ర్యాంక్ వచ్చింది. Digital quality of life twenty twenty ఇండియాకి యాభై ఏడో ర్యాంక్ వచ్చింది అనమాట. ఓకే, సో ఈ ర్యాంకింగ్ ఎవరిచ్చారంటే ఆన్లైన్ ప్రైవసీ సొల్యూషన్స్ ఒక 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 సంస్థ ఉంది, ఆన్లైన్ ప్రైవసీ సొల్యూషన్స్ ఇచ్చే సంస్థ సర్ఫ్ షార్క్ అనే సంస్థ, ఎస్యుఆర్ఎఫ్ ఎస్హెచ్ఆర్కే. ఈ సంస్థ ప్రకారం ఇండియా ర్యాంకు యాభై ఏడు. ఎప్పుడైనా చూడండి ఏ ఇండెక్స్లో అయినా క్వాలిటీ ఆఫ్ లైఫ్ డిజిటల్ కానీ ఏ రకమైనా ఎప్పుడు కూడా స్కాండినేవియన్ దేశాలు ఫస్ట్లో ఉంటాయి.
మీరు హ్యాపీనెస్ ఇండెక్స్ తీసుకున్నా, హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ తీసుకున్నా, కరప్షన్ సంబంధించి ఇండెక్స్ తీసుకున్నా బెస్ట్ పర్ఫామ్ చేసే దేశాలు స్కాండినేవియన్ దేశాలను. అలానే ఈ డిజిటల్ క్వాలిటీ ఆఫ్ లైఫ్లో కూడా ఫస్ట్ వచ్చిన దేశం, పర్ఫెక్ట్గా ఉన్న దేశం డెన్మార్క్. అలానే టాప్ టెన్లో దాదాపు ఏడు దేశాలు ఐరోపా నుంచి ఉన్నాయి. యూరోప్ నుంచి టాప్ టెన్లో ఏడు దేశాలు ఉన్నాయన్నమాట. సో ఈ డిజిటల్ క్వాలిటీ ఆఫ్ లైఫ్లో ఇండియా ర్యాంక్ యాభై ఏడు యాభై ఏడు అంటే ఇంటర్నెట్ని ఎఫోర్డబుల్ చేస్తున్నారా, ఇంటర్నెట్ క్వాలిటీ ఎలా ఉంది, ఇంటర్నెట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉంది, ఇంటర్నెట్లో భద్రత ఎలా ఉంది, గవర్నమెంట్ స్కీమ్స్ ఇంటర్నెట్తో ఎలా ఇంటిగ్రేట్ చేశారు ఆన్లైన్తో, ఇవన్నీ చూస్తారు. ఇవన్నీ పారామీటర్స్ అనమాట. Internet affordability, internet quality, e infrastructure, e security, e government. భారత ప్రభుత్వం ఈ మధ్య చాలా పథకాలు తీసుకొచ్చింది, like digital India programme, e Kranti, Digi Lockers, Bhim app, Bharat Net programme, Pradhan Mantri Gramin digital Sashaktikaran Abhiyan, ఇవన్నీ చాలా తీసుకొచ్చింది. కానీ ఇంకా చేయాల్సింది చాలా ఉంది. ఎంత ఎందుకంటే నూట ముప్పై కోట్ల మంది ఉన్న భారతదేశంలో ఈ స్కీమ్స్, ఈ ప్రోగ్రామ్స్ ఒక మూలకు కూడా రావు. పల్లెటూళ్ళు ఈ రోజుకి కూడా మన కోవిడ్ నైన్టీన్ వచ్చిన తర్వాత ఆన్లైన్లో క్లాస్ చెప్పినా సరే చాలా పల్లెటూళ్ళకి లైవ్ స్ట్రీమ్ వెళ్ళటం కూడా చాలా కష్టం. దానికి కారణం మనకి ప్రాపర్ బ్రాడ్బ్యాండ్ కనెక్టివిటీ లేకపోవటమే. సో ఇండియాలో ఇవన్నీ పెరిగితే కనుక అప్పుడు మనం డిజిటల్ క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఇండెక్స్లో ముందుకెళ్తాం. తర్వాత Facebook and hate speech, Facebook and hate speech. మొన్న అమెరికాకు చెందిన Wall Street Journal news paper ఒక రిపోర్ట్ రాసింది న్యూస్ పేపర్లో. ఫేస్బుక్ ఎవరైతే అధికారంలో ఉన్నారో ఆ పార్టీలకు సపోర్ట్ చేస్తుందంట, ఎవరైతే అధికారంలో లేదో వాళ్ళకి సపోర్ట్ చేయట్లేదంట. ఆ ఆర్టికల్ ప్రకారం ఏముందంటే, ఈ మధ్య తెలంగాణ ఎమ్మెల్యే రాజా సింగ్ పెట్టిన హేట్ స్పీచ్ని ఫేస్బుక్ ఇంతవరకు తీయలేదు, ఇంత నిర్లక్ష్యంగా ఉంది, ఎందుకంటే ఆయన బీజేపీ కాబట్టి అని చెప్పి ఫేస్బుక్ పైన ఒక అభియోగం. ఎవరైతే ఇప్పుడు పార్టీ ఇన్ పవర్ ఉన్నారో ఫేస్బుక్ వాళ్ళ దగ్గర ప్రాబల్యం కోసం వాళ్ళకే సపోర్ట్ చేస్తుందని దీని మీద చాలా మాటలు రాసింది Wall Street Journal. The Facebook which controls the identities of various people. Facebook is a larger platform కదా, చాలా పెద్ద ప్లాట్ఫామ్, చాలా మంది గుర్తింపుని కంట్రోల్ చేస్తుంది, చాలా మంది ఐడియాస్ని కంట్రోల్ చేస్తుంది. అలాంటి ఫేస్బుక్ పీపుల్ ఇన్ పవర్కి సపోర్ట్ చేస్తుంది అని చెప్పి. అయితే ఫేస్బుక్ అధికారులు దీన్ని తప్పన్నారు, ఇది కరెక్ట్ కాదు, ఫేస్బుక్ అలా ఎప్పుడు చేయదు, అలాంటి పక్షపాత ధోరణి ఎప్పుడూ చూపించదు, అదేదో పరిస్థితులు అలా జరిగి ఉండొచ్చు కానీ అని చెప్పి ఫేస్బుక్ వాళ్ళు చెప్పారు. ఇది కరెక్టో తప్పో కాలమే సమాధానం చెప్పాలి. తర్వాత భారతదేశంలో మేక్ ఇన్ ఇండియా అనేది మనం చాలా ప్రమోట్ చేస్తున్నాం. రక్షణ శాఖలో కూడా మేక్ ఇన్ ఇండియా అనేది చాలా ఎక్కువగా ప్రమోట్ చేస్తున్నాం. అయితే ఫస్ట్ టైం రక్షణ శాఖలో మేక్ ఇన్ ఇండియాలో రాకెట్స్ని, ప్రైవేట్ రాకెట్స్ని తయారు చేసామంట. ఎకనామిక్ ఎక్స్ప్లోజివ్స్ లిమిటెడ్ ఈఈఎల్ అనే సంస్థ పినాకా రాకెట్స్ అని చెప్పి రాకెట్లు తయారు చేసిందంట. రాకెట్లు సక్సెస్ఫుల్గా టెస్ట్ ఫైర్ అయ్యాయి.
పోఖ్రాన్లో. సో చూద్దాం, ప్రైవేట్ సెక్టర్ కూడా డిఫెన్స్లోకి వస్తే కొంతవరకు మనకి ఇంకా బెటర్గా ఉంటుంది. ఎందుకంటే డిఫెన్స్లో మనం చాలా ఎక్విప్మెంట్ బయట నుంచి కొనుక్కొచ్చుకుంటాం. ఫ్రాన్స్ నుంచి, ఇజ్రాయెల్ నుంచి, రష్యా నుంచి, అమెరికా నుంచి, ఇలా ఇతర దేశాల నుంచి డిఫెన్స్ ఎక్విప్మెంట్ కొనుక్కొచ్చుకుంటాం. అదే మన ప్రైవేట్ సంస్థలు కూడా డిఫెన్స్లో పార్టిసిపేట్ చేస్తే మనము స్ట్రాటజిక్గా ఇంకా ముందుంటాం. కాకపోతే ఇక్కడ ప్రైవసీ, సెక్యూరిటీ అనేది చాలా ఇంపార్టెంట్. దేశ భద్రత ముందుండాలన్నమాట, అదొకటి. తర్వాత మీ అందరికి తెలిసే ఉంటుంది ట్రైఫెడ్ అని. TRIFED, T R I F E D, Tribal Cooperative Marketing Development Federation of India. ఇది పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఎస్టాబ్లిష్ అయింది. ఎందుకంటే ట్రైబల్ ప్రోడక్ట్స్కి మంచి మార్కెట్స్ క్రియేట్ చేయడం కోసం. ఎప్పుడు కూడా పాపం ట్రైబల్స్ కష్టపడి చిన్న చిన్న హనీ కానీ, అంటే తేనె కానీ, ఫారెస్ట్ ప్రొడ్యూస్ కానీ, కట్టె పుల్లలు కానీ అన్నీ చాలా సంపాదిస్తారు. కానీ వాళ్ళు చాలా తక్కువ కాస్ట్కి అమ్ముతారనమాట. వాళ్ళు తినడానికి కూడా డబ్బులు సరిపోవు. దాంతో వాళ్ళ ఒక్క శ్రమకి సరైన ఫలితం రావడం కోసం ట్రైఫెడ్ ఏర్పాటైంది. ఈ ట్రైఫెడ్ సంస్థ ఒక ప్రాజెక్ట్ని ఈ మధ్య ఇంప్లిమెంట్ చేస్తుంది, ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తుంది. దాని పేరు ట్రైఫుడ్, టిఆర్ఐఎఫ్ఓఓడి, ట్రైఫుడ్ అంటే ట్రైబల్స్కి వాళ్ళు వాళ్ళు చేసే పనులకి సరైన ధరలు రావటం కోసం. ఉదాహరణకి వాళ్ళు ఫ్రూట్స్ అంటే పళ్ళు, రకరకాల పళ్ళు కట్ చేసుకుని వస్తారు అడవిల్లోకి వెళ్ళి, దాంతోపాటు తేనె లాంటివి తీసుకొస్తారు, దాని తర్వాత వాళ్ళు గంధం లాంటివి చిన్న చిన్నవి తీసుకొస్తారు, అంటే చిన్న చిన్న ప్రోడక్ట్స్, కాస్మెటిక్స్ ప్రోడక్ట్స్ కూడా. సో వీటన్నిటికీ వాళ్ళకి లీగల్గా ఏదైతే చేస్తారో, చట్టబద్ధంగా వాళ్ళ హక్కులో మైనర్ ఫారెస్ట్ ప్రొడ్యూస్ ఏదైతే తెస్తారో వాటికి మంచి లాభం రావాలని టెరిషరీ ప్రాసెసింగ్ యూనిట్స్కి స్టార్ట్ చేయబోతున్నారు. ట్రై ఫుడ్ ద్వారా they are going to support tertiary processing units. ఈ టెరిషరీ ప్రాసెసింగ్ యూనిట్స్ అంటే ఏంటంటే ఏదైతే ఫుడ్ ప్రోడక్ట్స్ ఉన్నాయో ఏదైతే ఫుడ్ ప్రోడక్ట్స్ ఉన్నాయో అవి మళ్ళా వండుకోకుండా కన్జ్యూమ్ చేసాయి. ఉదాహరణకి జామ్ ఉంది, బ్రెడ్లో తింటాం కదా జామ్, జామ్ ఒకటి, జాంపండు జ్యూస్ ఒకటి, పపాయ జ్యూస్ ఒకటి, తర్వాత హనీ తేనె ఒకటి, ఇవన్నీ కూడా తిరిగి మళ్ళీ ప్రిపేర్ చేసుకోకుండా ఫుడ్ ప్రాసెస్ చేసి వస్తుంది అనమాట. ఈ ట్రైఫెడ్ వాళ్ళు ట్రైఫుడ్ అనే ప్రాజెక్ట్ ద్వారా ట్రైబల్స్ తయారు ట్రైబల్స్ సంపాదించిన ఈ టెరిషరీ ఫుడ్స్ను జాగ్రత్తగా ప్రాసెస్ చేసి మనకు అమ్ముతారు నీట్గా, ట్రైబల్స్కి లాభం వచ్చేలాగా. దీన్నే ట్రైఫుడ్ ప్రాజెక్ట్ అంటారు. దీన్నే ట్రైఫుడ్ ప్రాజెక్ట్ అంటారు. కొంచెం దీని మీద చదువుకోండి. ట్రైఫుడ్ ప్రాజెక్ట్ దేనికి సంబంధించి? ఇది టెరిషరీ ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించి. What is tertiary food? The food which can be consumed without further preparation. దాన్ని మళ్ళీ ఇంకేం వండకుండా డైరెక్ట్గా కన్జ్యూమ్ చేసేదాన్ని టెరిషరీ ఫుడ్ అంటారు. దీన్ని ప్రాపర్గా ప్రాసెస్ చేయడం కోసం అసలు ఈ స్కీమ్ అంతా ఎవరు లాంచ్ చేశారు? Union tribal ministry, union tribal ministry. తర్వాత మనందరికి తెలుసు ఇండియా ఇజ్రాయెల్ సంబంధాలు రోజు రోజుకి మెరుగుపడుతున్నాయని. సో ఇండియా ఇజ్రాయెల్ సంబంధాలు రోజు రోజుకి మెరుగుపడుతున్నాయి. పంతొమ్మిది వందల తొంభై రెండులో మనం ఇజ్రాయెల్తో దౌత్య సంబంధాలు ఏర్పాటు చేసుకున్నాం. తర్వాత వ్యూహాత్మకంగా రక్షణ రంగంలో చాలా ముందున్నాం. అయితే సాంస్కృతిక రంగంలో కూడా మనం పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి ఇజ్రాయెల్తో ముందుకెళ్తున్నాం. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఇండియా ఇజ్రాయెల్ కల్చరల్ అగ్రిమెంట్ ఒకటి సైన్ చేసుకుంది. వచ్చే మూడేళ్లలో ఒక time bound program, three years program of cooperation, three years అనమాట. మూడు సంవత్సరాలకు ఒక కల్చరల్ కోఆపరేషన్ ప్రోగ్రామ్ చేసుకుంటుంది, పీపుల్ టు పీపుల్ ఎక్స్చేంజెస్ వాటి కోసం. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, భారతదేశంలో ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఉంది. ఇజ్రాయెల్లో ఇజ్రాయెల్ యాంటిక్విటీస్ అథారిటీ ఉంది. ఈ రెండు కొలాబరేట్ అవుతున్నాయి. దాంతోపాటు ఇండియా డ్యాన్స్ ఫెస్టివల్ ఇజ్రాయెల్లో, Israel food festival, Israel book festival ఇండియాలో, కల్చరల్ ఫెస్టివల్స్ ఇవన్నీ ప్రమోట్ చేసి ఒకళ్ళ సంస్కృతిపై ఇంకొకళ్ళ అవగాహన పెంచుకోవడానికి, తద్వారా ప్రజలకి ప్రజలకి సంబంధాలు మెరుగుపరచడానికి, తద్వారా రెండు దేశాలు కలిసికట్టుగా ఉండటానికి ఇజ్రాయెల్ ఇండియా కల్చరల్ అగ్రిమెంట్ ఒకటి చేసుకున్నారనమాట. మూడు సంవత్సరాల పాటు పూర్తి స్థాయిలో కల్చరల్ కోఆపరేషన్ కొనసాగిస్తారు. ఇవి ఈరోజు ముఖ్యమైన వార్తలు. అందరికీ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు. అండ్ మళ్ళా సోమవారం సాయంత్రం తొమ్మిదిన్నర కలుద్దాం. Thank you.